అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. ఈరోజు డేట్ వచ్చి తొమ్మిది ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఇంకా ఈరోజు మనం ఈ వీడియోలో రానున్న పది రోజుల్లో టమాటా రేట్లు ఏ విధంగా ఉండొచ్చు, అలాగే ఎక్స్పోర్ట్ అన్నది ఎక్కడెక్కడ జరగచ్చు, బయ్యర్స్ ఎవరన్నా వచ్చారా అన్న దానిపైన ఈ వీడియో ఉంటుందండి. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్టయితే రేట్లు ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకునే ముందు మనకు స్టాక్ ఏ విధంగా వస్తుంది, ప్లాంటేషన్ ఏ విధంగా అయ్యింది అన్న దానిపైన మనము ఫస్ట్ మాట్లాడుకోవాల్సి ఉంటాము. మన సైడ్ అయితే ప్లాంటేషన్ అన్నది స్టెప్పులు స్టెప్పులుగా ప్రతి రైతు, వ్యవసాయం చేయని రైతులు కానీ వదిలేసిన రైతులు కానీ మళ్ళీ వ్యవసాయం చేశారు. ఈసారి స్టెప్పులు స్టెప్పులుగా టమాటా అన్నది పెట్టారు. స్టాక్ అయితే పెరిగే అవకాశమే ఉంది కానీ తగ్గే అవకాశం ఏమాత్రం లేదు. ఎందుకనగా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే టెంపరేచర్ అయితే మరీ ఎక్కువగా ఏమీ లేదండి. జస్ట్ ఒక పది రోజులు మాత్రం టెంపరేచర్ ఎక్కువగా ఉండింది. మళ్ళీ యథావిధిగా వర్షం లాంటివి రావడము, మబ్బులాడడము, టెంపరేచర్ కంట్రోల్ అన్నది ఉంది. మనకి ముప్పై ఎనిమిది లోపలే ఉంటుంది కానీ ముప్పై ఎనిమిది పైన అయితే మనకి టెంపరేచర్ అయితే దాటలేదు. పంటలు అయితే ఇప్పటికైతే ప్రతి రైతు పంటలు బాగున్నాయి, మంచి పూత కాత పైన ఉన్నాయి. అది మెయింటైన్ చేసేదాన్ని బట్టి పంట అన్నది ప్రతి రైతుకు వాళ్ళు పెట్టిన పెట్టుబడికి తగ్గ పంట అయితే ఖచ్చితంగా వచ్చింది అని చెప్పొచ్చు. ఇంకా స్టాక్ అన్నది ప్రస్తుతానికైతే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే టమాటా స్టాక్ అన్నది వస్తుంది మార్కెట్లకి. మరి చెప్పుకోదగ్గ భారీ స్టాక్ అయితే రాలేదు. రానున్న పది రోజుల్లో ఇంకా ఇప్పుడు వస్తున్న పది పర్సెంట్కి ఇంకొక ఇరవై పర్సెంట్ అన్నది ఖచ్చితంగా యాడ్ అవుతుంది స్టాక్ అన్నది. ఇంకా కాయలు అన్నది ఎక్స్పోర్ట్ అన్నది జరుగుతుంది. ఇప్పటికే అయితే వ్యాపారస్తులు అయితే కొన్ని ఏరియాల నుంచి వచ్చారు. ఈరోజు పుంగనూరు మార్కెట్కి మన కాయలు అన్నది వెళ్ళాయి. మనకు అక్కడ కేరళ వెహికల్స్ అన్నవి రెండు వచ్చాయి. తమిళనాడు బండ్లు యథావిధిగా కొనసాగుతున్నాయి. ఆంధ్ర వ్యాపారస్తులు కానీ వచ్చారు. రానున్న ఒక వారం నుంచి పది రోజుల్లో ఎక్స్పోర్ట్ అన్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ వ్యాపారస్తులు చెప్పిన విషయం ఏంటంటే వాళ్ళకి సరిపడా కాయ అన్నది మనతోటి లభిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తాము అని చెప్తున్నారు. ప్రస్తుతానికి వస్తున్న టమాటాలు వాళ్ళకి లోడింగ్కి సరిపోవు, అందుకని లో కాయలు ఉన్న తోట అయితే వాళ్ళు పర్చేజ్ చేస్తున్నారు. రానున్న పది రోజుల్లో ఖచ్చితంగా మన సైడ్ నుండి ఎక్స్పోర్ట్ అన్నది మన లోకల్ ఏరియాలకి, మన ఆంధ్ర సరిహద్దు ప్రాంతాలకి మొత్తానికి సరఫరా అయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి కేరళ వెహికల్స్ అయితే వచ్చాయి, లోడింగ్లు జరుగుతున్నాయి. తమిళనాడులో కొన్ని ఏరియాలకైతే లోడింగ్ జరుగుతుంది, కొన్ని ఏరియాల్లో అయితే కాయ ఇప్పటికే ఉంది. అక్కడ కాయ అన్నది క్వాలిటీ పెద్దగా లేవు. ఇటీవల కురిసిన వర్షాలకి అక్కడ పంటలు అన్నది ఒక మోస్తరులో మాత్రం దెబ్బతిన్నాయి. అయినా అక్కడ పంటలు మన సైడ్ చేయనంత భారీగా అయితే తమిళనాడులో పంటలు చేయరు. ఈ హొసూరు బెల్ట్ తప్పితే, హొసూరు, కృష్ణగిరి ఆ సైడ్ తప్పితే మిగతా ఏరియాలంతా యథావిధిగా నేలకు నాటుతారు, స్టేకింగ్ ఇస్తారు. ఆ కాయలు వర్షాలు పడితే పంటలు అన్నది డ్యామేజ్ అయితే ఇప్పటికైతే అక్కడ పంటలు అయితే మరీ భారీ పంటలు అయితే లేవు. ఏదో కాస్త అయితే టమాటా స్టాక్ అన్నది వస్తుంది. రైతన్నలకి ఇది ఒక మంచి శుభసూచకంగా చెప్పుకోవచ్చు. రానున్న పది రోజులు రేట్లు అన్నది వెళ్ళే అవకాశమే ఉంది, తగ్గే అవకాశం తక్కువగా ఉంది. ఇప్పుడున్న రేట్ల పైన బెటర్ రేట్లు వెళ్ళే అవకాశమే కనిపిస్తుంది, కానీ తగ్గే అవకాశం అయితే ఏమి లేదు. పది రోజుల తర్వాత చూడాలి మరి ఎలా ఉంటుందో.